హారి, కొంచెం తలపోటుగా ఉంది, కొంచెం టీ పెడతావా?
నేను పెట్టనండి, నాకు గొంతు నొప్పిగా ఉంది, మీరే పెట్టండి.
సరే, ఓ పని చేద్దాం. నాకు తలనొప్పిగా ఉంది కాబట్టి నువ్వు నా తలనొక్కు, నీ గొంతు నొప్పిగా ఉంది కాబట్టి నేను నీ గొంతు. ఓకేనా?
ఆ? ఏంటి మళ్ళీ అనండి.
2 నిమిషాల్లో టీ రెడీ అవుతుంది.
ఆ, పెట్టండి పెట్టండి.
ఏమండి, కొంచెం పాలు తీసుకురండి.
1 minute later.
ఏమండి, కొంచెం ఈ బట్టలు మడతెట్టండి.
అలాగే.
A few moments later.
ఏమండి, కొంచెం కూరలు తెచ్చిపెట్టండి.
ఇంత అందమైన పురుషులుండే 145 దేశాలలో భారత్ 4వ స్థానంలో ఉందంట. అంతటి ఘనకీర్తి కలిగిన పురుషులను ఈ భారతీయ స్త్రీలు కూరగాయలు పట్టుకురా, వంట చెయ్యి, పిండి రుబ్బు, ఇంతలో ఈ పిల్లల ముడ్డి కడుగు అనడం ఎంతవరకు సమంజసం మీరే చెప్ప.
నాకు రోజు గిఫ్ట్లు ఇస్తుంటే నేనంటే ఇష్టం అనుకున్నాను. ఇదా మీరు చేసే పని? మిమ్మల్ని ఉండండి చెప్తా.
ఏంటే పండు, ఏంటే ఏంటే నా మీద కేసు పెట్టావుట? నువ్వు చెప్పిన పనులన్నీ చేస్తున్నాను కదే, ఇంటి పనులన్నీ చేస్తున్నాను కదే, పిల్లలు కూడా నేనే చూసుకుంటున్నాను కదే, అయినా ఎందుకు కేసు పెట్టావే? కేసు ఎందుకే?
అవును, నా గోరింటాకు సరిగా పండలేదు, మీరు మంచోళ్ళు కాదు, అందుకే కేసు పెట్టాను.
ఆ ఏంటి, గోరింటాకు పండలేదని నా మీద కేసు పెట్టేశావా? అయినా గోరింటాకు పండలేదని మొగుడు మంచోడు కాదని డిసైడ్ అయిపోవడం ఏంటి?
అయినా అందరూ అంటారుగా గోరింటాకు పండితే మంచి మొగుడొస్తాడని, మరి నా గోరింటాకు పండలేదు, మీరు మంచోళ్ళు కాదంతే, నాకు మంచి మొగుడు రాలేదంతే, అందుకే.
ఇది బాగుంటుందా? ఆహా, కలర్ బాగాలేదు. ఇది బాగుంటుందా? అంత అట్రాక్టివ్గా లేదు. ఇది బాగుంటుందా? ఏది సెట్ కావట్లేదు. ఏది కట్టుకోవాలి? ఏది కట్టుకోవాలి?
ఏంటే ఎంతసేపు ఇంకా రెడీ అవ్వలేదా? మనం ఇంకా ఎప్పుడు వెళ్తాం?
ఏ చీర కట్టుకోవాలో తెలియట్లేదండి. ఒక్క చీర కూడా సెట్ కావట్లేదు.
ఏంటో మీ ఆడవాళ్ళు బీరువా తెరవగానే వచ్చే పెద్ద సమస్య ఇది. కట్టుకోవడానికి చీర దొరకదు, చేతిలో ఉన్న చీర బీరువాలో పెట్టడానికి ప్లేసు దొరకదు.
మిమ్మల్ని అడిగాను చూడండి, నేనే ఏదో ఒక చీర కట్టుకొస్తాను. మీరు
ఏమండి ఫోన్ ఇవ్వండి అర్జెంటుగా, నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయింది, ఒకసారి చూసుకుని ఇస్తాను.
ఛే, ఎప్పుడు ఇంతే. భార్యలు రెండు రకాలు. మొదటి రకం భర్త మాట శ్రద్ధగా వినేవాళ్ళు, భర్త ఆలోచనల్ని అర్థం చేసుకునేవాళ్ళు, ఎప్పుడూ ప్రేమగా ఉండేవాళ్ళు. భర్త కోపంగా ఉన్నప్పుడు తను నవ్వుతూ ఆయన్ని నవ్వించేవాళ్ళు. ఇంకా రెండో రకం, ఇప్పుడు భూమి మీద ఉన్న వాళ్ళంతా ప్రతి ఇంట్లోనూ ఉన్నారు. ఏం లేదే, భార్యలు ఎంత గొప్ప వాళ్ళో వాళ్ళకి చెప్తున్నాను అంతే. అమ్మయ్యా, ఈసారికి బతికాను రా.
ఏమండి, నిన్న రాత్రి మీరు నాకు కలలో నగలు కొన్నారటండి.
జాగ్రత్తగా దాచుకో, మళ్ళీ మళ్ళీ కొనాలంటే నావల కాదు.
నా కర్మ.
పండు, నీకు ఒకసారి ప్రైజ్, కొత్త వాచ్.
వావ్, what ఏది ఇలా ఇవ్వండి. చాలా బాగుందండి, చూడండి ఎలా ఉంది.
బాగుంది, నీ చేతికి చాలా బాగుంది. పదవే, సరదాగా కాసేపు అలా పార్క్ వెళ్ళొద్దాం.
పదండి వెళ్దాం.
ఉసే, ఏమిటది చెయ్యి అలా పెట్టేవెందుకు?
అదేనండి, నాది కొత్త వాచి అని అందరికీ తెలియద్దు, అందుకే అందరికీ కనపడాలని చెయ్యి ఎత్తి నడుస్తున్నాను. బాగుందా?
అవ్వా, అందుక ఇంకా నయ్యం, ఏ పట్టీలో కొన్నాను కాదు, కొంప ముంచేదని.
పెద్ద సంపాదించేస్తున్నారులే.
నేను సంపాదించకపోతే గడ్డి తినాలి తెలుసా?
ఆ గడ్డిని కూడా నేనే ఉండాలి, అది తెలుసా?
Thank you for watching. Subscribe Kushi sisters. Subscribe చేసుకోండి.
Bye bye.